శుకముని అవనీపతి పరీక్షిత్తుతో, నరవర, స్మరహరుడు గిరిజావరుడు తన కరతలంలోని గరళాన్ని బిరబిరా ఆరగిస్తుండగా ఆయన అరచేతి నుంచి చెదిరి కిందికి చిందిపడిన కొన్ని విష బిందువులను వృశ్చికాలు, సర్పాది ఇతర సరీసృపాలు, మరికొన్ని విషపూరిత వనస్పతులు గ్రహించాయి. ఇది లోకానికి ఉపకారమే అయింది. విషస్య విషమౌషధం. కొన్ని రోగాలకు విషమే పరమౌషధం కదా. మూల గ్రంథంలోని ఈ విషయాన్ని పోతన తన అమూలకమైన ఫలశ్రుతిలో పరోక్షంగా స్ఫురింపచేశాడు. సాగర మదనం మరింత వేగిరంగా సాగుతోంది. జాగులేక కడలి నుంచి మొదటిగా వెడలి వచ్చిన తెల్లని మేను కలిగిన కామధేనువును వశిష్ఠ వామదేవాది విశిష్ట మహర్షులు బాగుబాగు అంటూ తమ యాగక్రియలలో హోమద్రవ్యాలకే గ్రహించారు. అటు తర్వాత పటుతరమైన ఉచ్చైశ్రవం అనే అశ్వం పుట్టింది. అనుకూలః సతావర్తః, అనుకూలుడైన అంతర్యామి అచ్యుతుని ప్రేరణచే అఖండలుడు ఇంద్రుడు అశ్వాన్ని ఆశించలేదు. అసుర నాయకుడు బలి దాన్ని వీక్షించి ఆపేక్షించాడు. కీర్తి దొడ్డది కాని కీర్తిదాహం బహుచెడ్డది. గౌరవం భైరవమైన రౌరక నరక సమానమని నీతిశాస్త్రం. దానికి ఆశపడువారు అమృత ప్రాసనం పానం చేయజాలరని అంతరా. ఆపై నాలుగు దంతాలు కలిగిన ఐరావతమనే గజేంద్రం పుట్టింది. పూబంతుల వంటి ఇంతుల కులుకు నడకలకు వజ్రబంతి అనదగిన దేవదంతిని గజేంద్రాన్ని దేవదేవుడి దయతో దేవేంద్రుడు పొందగలిగాడు. అణువు కన్నా అత్యంత సూక్ష్ముడైన అంతర్యామిని స్వామిని అంతరంలో దర్శించటానికి ఎంతో సూక్ష్మ దృష్టి అవసరం. దంతావళం దానికి సంకేతం. సూక్ష్మదృష్టి కలవారే కదా సృష్టిలో సుధాపానానికి సదా సమర్థులు. తర్వాత ఆవిర్భవించిన అన్ని ఋతువులలో తరుగుని పరువాలతో అలరారే కల్పతరువు సంక్రందనుని నందనవనానికి తోడవుగా తరలిపోయింది. పిమ్మట ఉద్భవించిన కౌస్తుభం అనే పద్మరాగమణి నేరుగా పద్మనాభుని కంఠాన్ని అలంకరించింది. ఆపై అప్సరసలు ఆవిర్భవించి స్వర్గవాసులకు భోగకాంతులుగా వాసికెక్కారు. ఆ వెంట సుధాకరుడు చంద్రుడు ఉద్భవించి విధాత బ్రహ్మ అనుమతితో తన యథాస్థానాన్ని అధిష్ఠించాడు. వెనువెంటనే అందచందాలకు పెన్నిది చందురు తోబుట్టువు, ముకుందుని పట్టపుదేవి, మురహరుని ముద్దు మురిపాల బాల, ఇందువదన ఇందిర తొలుకారు మెరుపుతీగ వంటి మేనుతో కడలి నుంచి వెలువడి కనువిందు కావించింది. సురబృందం నడుమ నిలిచి సందడి చేసింది. విమలమతి పోతన కమలామత అమల సౌందర్యాన్ని మూలానికి కూడా వన్నె తెచ్చేలాగున వర్ణించి లోకశోక వినాశిని, జగజ్జనని, అతిలోక త్రైలోక్య కుటుంబిని, పారమార్థిక తత్వాన్ని అలోక సామాన్యమైన తన భావనా నేత్రంతో దర్శించి అమూలకమైన సీస పద్యంతో విలోకనీయంగా వాసికెక్కించాడు. భార్గవి తన నిండు మనస్సులో ఒకసారి బ్రహ్మాండాన్నంతా తన బొమ్మరిల్లుగా భావించేది.
మరోసారి చతుర్దశ భువనాలన్నిటినీ తన భవనం శ్రీరంగధామంలోని కుండల దొంతులు వరుసలుగా ఊహించేది. ఆ ముకుంద ప్రియ బ్రహ్మ ఇంద్రాది దేవతలను తన ఇంటిలోని ఆటబొమ్మలుగా ఒకసారి తలిచేది. ఇంకోసారి భూమండలాన్నే తన బొమ్మల కొలువుగా భావించేది. మరోమారు దినకర సుధాకరుల ప్రచండ శీతల ప్రభలను చిరుదీపాలుగా చిత్తగించేది. ఆ అన్నుల మిన్న ఒక మాట శారదా సర్వానులను తన అనుంగు సఖులు చెలికత్తులుగా కలిమి చెలిములతో ఆదరించేది. శ్రీదేవి దర్శనంతో శ్రీమన్నారాయణుడు తప్ప తక్కిన దేవ దానవ మానవులంతా ధైర్యం మనోస్థైర్యం కోల్పోయారు. ఇందీవరలోచన వారందరినీ చూసి తొందరపడక ఇందరిలో కడు వందనీయుడు వరింపదగిన వాడెవడు అని ఆలోచించింది. ప్రతి వాని స్వరూపంలోనో స్వభావంలోనో ఏదో ఒక అపశృతి. దుర్వాసాది మునులు తపోధనులే కాని క్రోధనులు. దేవగురువు బృహస్పతి, దైత్యగురువు శుక్రుడు ప్రజ్ఞావంతులే కాని వారిలో ఏ ఎండకా గొడుగు పట్టే ప్రపంచాసక్తి మెండు. ఇంద్రుడు స్వర్గానికి ప్రభువైనా అతని ప్రాభవం, ఐశ్వర్యం, పరాశ్రయం కోరేదే కాని స్వతంత్రం కాదు. చిరంజీవి పరశురామునిలో ధర్మం ఉంది కాని దయలేదు. ఇక సనకాదులు కామిని కనకాలయందు కాంక్షి లేనివారు. శిబి మొదలైన వారి యందు త్యాగమున్నా అది నివృత్తి లేనందున మోక్షయోగ కారణం కాదు. కార్తవీర్యుడు ఎంత బలశాలి అయినా పరశురాముడి చేతిలో ఓటమి పాలై కాలానికి లొంగినవాడు. మహాదేవుడు మంగళకరుడైన శ్మశానవాసం, కపాల మూల, చితాభస్మ ధారణం వంటి అసాధారణ అమంగళాలు ఉన్న దిగంబరుడు హరుడు తనకు వరుడు కాజాలడు. మార్కండేయుడు దీర్ఘాయువు అయిన దాంతుడు కాన కాంతుడుగా పనికిరాడు. దినకరుడు తమోహరుడైన అత్యంత తాపకరుడు. వాయువు చిరాయువు, కడలేనివాడే కాని చంచలుడు, నిలకడలేనివాడు, చెలికాడుగా పనికిరాడు. ఇలా శ్రీదేవి అక్కడి గొప్పవారందరి నడవడికలను వడివడిగా విశ్లేషించి వారి సంగతి విడనాడింది. వీరందరూ నన్ను కోరేవారే, అట్టి వారందరినీ నేను పరిహరిస్తా, నన్ను కోరని వానినే నేను వరిస్తా అని మదిలో సంకల్పించింది మాధవి. భావించి యొకమాటు బ్రహ్మాండమంతయు నాటల బొమ్మరిల్లని తలచు, బోళించి యొకమాటు భువనంబులన్నీయు ధన ఇంటిలో దొంతులని తలంచు, బాటించి యొకమాటు బ్రహ్మాది సురలను ధన ఇంటిలో బొమ్మలని తలంచు, గొనకొని యొకమాటు కుంభినీ చక్రంబు నలవడ బొమ్మ పీటని తలంచు, సొలసి యొక్క మాటు సూర్యందు రోచుల నచటి దీప కళికలను తలంచు, భామ యొక్క మాటు భారతీ దుర్గల నాత్మ సకులటంచు నాదరించు. ఏ దోషం ఎట్టి దౌర్బల్యం లేనట్టి సర్వగుణ భూషితుడు, పూర్ణ పురుషుడు, క్షీరార్ణవ నికేతనుడు, పురుషోత్తముడు శ్రీమన్నారాయణుడు మాత్రమే ఆత్మారాముడై నన్ను కోరడం లేదని నిశ్చయించింది. ఆయన అచ్యుతుడు. అతనిని ఆశ్రయిస్తే తన మాంగళ్యానికి చ్యుతి ఉండదు. ఆయనను పతిగా పొందితే సవతిపోరు లేక నిత్య సౌభాగ్యవతిగా ఉండవచ్చు. సాధు రక్షకుండు షడ్వర్గ రహితుండు, నాదుడయ్యేనేని నడవనోపు, నితడే భర్తయనుచు నింతి సర్వోజ్ఞాక్షు.
పుష్పదామకమున పూజ చేసే. సజ్జన పరిరక్షకుడు, కామక్రోధాది అరిషడ్వర్గ రహితుడు అయిన హరి మాత్రమే నాకు సరైన భర్త అని సంభవించి సిరి, ఇందిర, ఇందీవర వరమాలతో సంసార సాగర మదన మందురుని ముకుందుని అలంకరించి ఆయన విశాల వక్షస్థలాన్ని తన నిత్య నివాస మందిరంగా వరించింది.